ప్రజలు, రాష్ట్రం ఉన్న ప్రజలందరూ కూడా నేను ఎప్పుడు కూడా తప్పు చేయను, కానీ నా మనసు బాధపడుతూ అన్ని విధాలుగా ఈరోజు నాకు సహకారం నాకు ఇది కాలేదనే ఒక దీంతో ఈరోజు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నేను రాజీనామా చేస్తున్నాను.
ఏంటి సార్ మీ రీజన్ ఏదో ఉంటుంది?
నాకు నేను కింద స్థాయి నుంచి, నా ఊరు చిన్న పల్లెటూరు, మా విలేజ్ నూట యాభై ఒక్క ఉన్న గడప ఉన్న విలేజ్, చిన్న గ్రామం అంటే ఈ రాష్ట్రానికి లాస్ట్ బార్డర్ కూడా నా విలేజ్, నియోజకవర్గానికి కూడా బార్డర్. నాకు ఈ ప్రజల కష్ట సుఖాలు అన్ని విధాలుగా పాలు పంచుకునే విధంగా నేను ఒక కుటుంబము ఎట్లా ఉమ్మడిగా ఎలా ఉందో అలా జీవనం గడిపే నా సొంత పిల్లలు అనుకోండి. ఇప్పుడు పూజారికి సొంత పిల్లలు అంటారా, వేరే పరాయి భక్తాదుల పిల్లలు అంటారా చెప్పండి? నేను ఒక భక్తుణ్ణి, నాకు న్యాయం జరగలే. ఆడ ఉన్న పూజారులకే న్యాయం జరుగుతుంది, పూజారుల కొడుకులకే వారసత్వానికే న్యాయం జరుగుతుందని నేను చెప్పగలను.
సార్ ఈ సీట్ విషయం
సజ్జల గారు అబ్బాయి ఏమి ఆయన ఏమి రాజకీయాల్లో లేరు కదా సార్.
అబ్బాయి అంటే అబ్బాయి కాదండి, మీరు అబ్బాయి అంటే ఆయన సొంత పిల్లలుగా చెప్పేది, ఆ వర్గానికి చెందిన వాళ్ళని చెప్పుకోవచ్చు, మరి చెప్పాలా
రెడ్డి సామాజిక వర్గం.
అనుకోవచ్చు.
సార్ సీటు విషయమేనా లేకపోతే పర్సనల్ ఏదైనా అవమానం జరిగిందా మీకు? నేను అర్థం లేదు.
నాకు పర్సనల్ విషయం అనుమానం అంటే, నేను దాదాపుగా ఐదు సంవత్సరాలు ఎంపీ మంత్రి పదవిగా ఉన్నప్పుడు కూడా నా నియోజకవర్గానికి పోలిస్తే రాయలసీమలోనూ ఒక డోన్ నియోజకవర్గానికి మంత్రి, ఆలూరు నియోజకవర్గానికి ఒక మంత్రిగా నేను ఒక జిల్లాలో మంత్రిగా ఉన్నాను. ఆ విషయాలను వక్రీకరించుకోకున్నట్లు స్పష్టంగా నేను ఏం చెప్తున్నా సూటిగా మీరు చెప్పాలని చెప్పి మనస్ఫూర్తిగా మీడియా సోదరులకు నేను నేను కోరుకుంటున్నాను.
జగన్ ఒక జీసస్, ఒక అల్లా అంటూ వీడిపోబడ్డారు, ఎలా విడిపోతున్నారు?
సరే, ఇది కూడా మంచి క్వశ్చనే. ఆ రోజుల్లో నేను రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నేను మంత్రి పదవి అయిన తర్వాత రెండు వేల ఇరవై రెండు వరకు కూడా నేను ఆయన్ని అలాగే చూశాను. మీరు ఏం చెప్పారో అదే పదానికి చూశాను. కానీ ఇరవై రెండు తర్వాత ఆయన ఇరవై రెండు తర్వాత ఒక శిల్పిగా మారిపోయినాడు. శిల్పి అంటే మీకు తెలుస్తుందా? ఇప్పుడు గుడిలో దేవాలయంలోన ఒక విగ్రహంలాగా మారిపోయినాడు, శిల్పంగా మారిపోయినాడు. ఆ శిల్పానికి ఇరవై రెండు నుంచి పదాలు రావు. అదేవిధంగా రెండు నియోజకవర్గ రెండు జిల్లాల్లోన కర్నూలు జిల్లాలో ఉన్న ఎమ్మెల్యే కావాలా లేదంటే అనంతపురం జిల్లాలో ఎమ్మెల్యే కావాలని చెప్పేసి నాకు పెద్ద ఆయన అడిగినప్పటికీ నాకు గుంటకల్ నియోజకవర్గానికి కేటాయించడం జరిగింది. కాబట్టి నేను గుంటకల్ నుంచి పోటీ చేసేదానికి నేను సుముఖంగా ఉన్నాను.
సో అక్కడ కూడా మీ కోరుకున్న నియోజకవర్గం ఇవ్వట్లేదు కదా సార్.
ఇప్పుడు ఏదైతే ప్రాతినిధ్యం వస్తుందో ఆర్యవైశ్య, అది ఇవ్వట్లేదు.
ఆహా, నేను దాని గురించి నేను అసలుకి నేను ఎప్పుడు కూడా నా ఆలూరు నియోజకవర్గానికి పని చేయండి అని నేను అడగలేదు. కాబట్టి నాకు నియోజకవర్గం మీరు ఎక్కడైనా పోటీ చేస్తారని చెప్పేసి వాళ్ళు అడిగినప్పుడు నేను నాకు గుంటకల్ నియోజకవర్గం ఇంకొకటి, ఆ గుంటకల్ నియోజకవర్గం కూడా నేను ఎంచుకునేది ఏమన్నా అంటే నేను పుట్టిన గ్రామం గుంటకల్ పక్కలో చిన్న విలేజ్లో పుట్టాను కాబట్టి ఆ విలేజ్లో నాకు ఆ కుటుంబంలో ఆ గ్రామంలో నేను పుట్టాను కాబట్టి ఆ గ్రామానికి కూడా ఆ నియోజకవర్గానికి సేవ చేయాలనే ఒక నాకు ఉద్దేశం వచ్చింది కాబట్టి నేను ఆ నియోజకవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. సోదరులందరికీ నా నమస్కారం. ఈరోజు దాదాపుగా పన్నెండు సంవత్సరాలు క్రితం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోస్తూ నా కష్టానికి ఫలితంగా ఎమ్మెల్యే పదవి, అదేవిధంగా రెండుసార్లు ఎమ్మెల్యే పదవితో పాటు మంత్రి పదవిగా నేను కొనసాగిస్తూ ఈరోజు కొన్ని కారణాల వల్ల నా వ్యక్తిగతంగా కానీ అన్ని విధాలుగా నా ఆలూరు నియోజకవర్గ ప్రజల మనోభావాల గురించి కానీ అన్ని విధాలుగా ఈరోజు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయడం జరుగుతుంది. ఎందుకంటే నాకు చెప్పాలంటే నేను మీతో ఒక ఫ్రెండ్లీగా నాకు మీడియా సోదరులే నాకు పదవులు ఇస్తారేమో అని నేను అనుకున్నాను. మీరు మీరు ఒక్కొక్కసారి చెప్పాడు అన్ని విషయాలుగా నేను ఏదో కర్ణాటకలో ఉన్నాను, అబ్స్కాండింగ్ అయిపోయినాను, కనుమరుగు అయిపోయినారు అని అన్ని ఛానల్లో వస్తుంటే నేను ఎక్కడ కూడా తెర ముందుకు వచ్చి నేను చెప్పడం లేదు. కానీ డికే శివకుమార్ కానీ అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఎక్కడ కూడా ఎవరు కూడా నాకు అటాచ్మెంట్ లేదు. ఎందుకంటే నా బ్రదర్ అక్కడ కర్ణాటకలో మంత్రి ఉన్నాడు కాబట్టి మా మంత్రిని మా బాగోగాలు ఏదన్నా పంచుకునే దానికి నా కర్ణాటక పక్క బార్డర్లో ఉన్నాను, ఆలూరు నియోజకవర్గము మా తమ్ముడు ఉన్న నియోజకవర్గం పక్క పక్కలో ఉంది కాబట్టి కష్ట సుఖాలు మేము పంచుకుంటాము అంతేదానికి. కానీ అక్కడ ఉన్న పెద్దలు కానీ ఎక్కడ కూడా ఎవరు కాంగ్రెస్తో కూడా ఎప్పుడు నేను చర్చించే విషయం ఎక్కడ కూడా లేదని చెప్పేసి నేను స్పష్టంగా చెప్తాను. ఇద్దరు ఇస్తారు, వాళ్ళే పూజారులు ఇద్దరు. ఆ పూజారులు ఎలా అంటే అంటే వారసత్వంగా ఆ పూజారులకి కొడుకులకి న్యాయం చేస్తారు కానీ భక్తాదులకి న్యాయం చేయరని నేను స్పష్టంగా చెప్పగలను. ఇది మీరు ఏ రకంగా మీరు వివరించి రాస్తారో రాసుకోండి. ఏ పూజారైనా వారి వారసత్వానికి వాళ్ళ కొడుకులకే పెద్దపీట వేస్తారు కానీ భక్తాదులకి పెద్దపీట వేయరు అనేది ఈ సందర్భంగా నేను నేను విన వివరంగా నేను చెప్పగలను. అది ఏ రకంగా రాసుకుంటారో మీ ఇష్టం, మీరు రాసుకోవచ్చు.
ఎవరు సార్ పేర్లు ఒకసారి? పేర్లు ఎవరు సార్?
వారసులు ఎవరు సార్? పూజారులు.
పూజారులు, వారసులు కాదు. ఆ విగ్రహానికి పూజారులు పూజారులు ఉంటారే, ఆ పూజారులు సజ్జల రామకృష్ణారెడ్డి గారు, ధనంజయ రెడ్డి గారు పూజారులు.
వారు వారసులు అని కూడా అన్నారు కదా.
వారు వారసులు అంటే కావచ్చు, వాడు వారి వారసులు వాళ్ళకి ఉన్నారే పక్కన ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి, ధనంజయ రెడ్డి అన్నప్పుడు వాళ్ళ వారసులు ఉన్నారు కదా. పక్క పక్కన నియోజకవర్గాల్లో వారసులు ఉండొచ్చు. ఒకవేళ చెప్పాలంటే నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు ఉండొచ్చు. వారసులు వారసులు అంటే మీరు మీరే రాసుకోవచ్చు. నేను నా నోటంటే మరి ఎందుకు చెప్పాలా? నేను ఇంత స్పష్టంగా చెప్పినా కూడా మీ మీడియా సోదరికి కొంచెం దొరికితేనే మీరు వివరించి వివరించి రాస్తారు కాబట్టి
అంటే వాళ్ళ ఇద్దరి చేతుల్లోనే ఆరోపణ వారసులు
అంటే మీ చేతితో
సీఎం ప్రాబ్లం అంటారా, బిల్డింగ్ వాళ్ళతో ప్రాబ్లం అంటారా?
అంటే చాలా అర్థాలు వస్తాయి సార్.
అర్థాలు ఎట్లా వస్తున్నాయి నాకు చెప్పండి.
అంటే సొంత పిల్లలన్నా లేకపోతే
సొంత పిల్లలే అని అనుకో.